తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టింది. అయితే ఈ పథకానికి అప్లై చేసుకునే వాళ్లకు అనేక అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఈ పథకం కింద రుణం మంజూరు కావాలంటే తెల్ల రేషన్ కార్డు కంపల్సరీ. ఈ నిబంధనే ఇప్పుడు దరఖాస్తుదారుల కొంప ముంచుతోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ప్రజాపాలన పేరుతో ఊరూరా గ్రామ సభలు నిర్వహించింది. ఇక ఆ సభల్లో ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకునేందుకు జనాలు ఎగబడ్డారు. అయితే ఏ ప్రభుత్వ పథకానికి అర్హత పొందాలన్నా తెల్ల రేషన్ కార్డును తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అయితే బీఆర్ఎస్ అధికారంలో ఉన్న 10 ఏళ్లు ఒక్క రేషన్ కార్డు కూడా మంజూరు చేయలేదు. దీంతో తమ దగ్గర తెల్ల రేషన్ కార్డులు లేవంటూ ప్రజాపాలనలో ప్రజలు గగ్గోలు పెట్టారు. అయితే ప్రజాపాలనలోనే రేషన్ కార్డులకు కూడా దరఖాస్తు చేసుకోండని సర్కార్ సూచించింది. ప్రభుత్వ సూచనతో రేషన్ కార్డులు లేని వారంతా దరఖాస్తు చేసుకున్నారు. ఇక్కడి దాకా అంతా బానే ఉంది. ఇక్కడే ఒక తిరకాసు వచ్చి పడింది. అదేంటంటే కొత్తగా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునేవారు తమ పేర్లను పాత రేషన్ కార్డులో నుంచి తొలగించుకోవాల్సి ఉంది. దరఖాస్తుదారులంతా అదే పని చేశారు. అయితే ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించి ఏడాది గడుస్తున్నా ఇంతవరకు రేషన్ కార్డులను మంజూరు చేయలేదు. దీంతో ఇప్పుడు రాజీవ్ యువ వికాసం పథకం కింద దరఖాస్తు చేసుకునేవారు తెల్ల రేషన్ కార్డు లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. అటు పాత రేషన్ కార్డులో తమ పేరు లేదని, ఇటు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నా ఇంతవరకు రాలేదని లబోదిబోమంటున్నారు. ఇప్పుడు తమ పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే రేషన్ కార్డుకు ఆధార్ లింక్ అయి ఉండాలి. అసలు ఇక్కడ రేషన్ కార్డే లేదు, ఇక ఆధార్ లింక్ ఎక్కడిదంటూ ప్రభుత్వ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాజీవ్ యువ వికాసానికి అప్లై చేసుకోవడానికి ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలి. అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా తెల్ల రేషన్ కార్డు ఉండి తీరాల్సిందే. సో ఈ నిబంధనల వల్ల చాలామంది అర్హత ఉండి కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోలేకపోతున్నారు. అందుకనే ఈ స్కీమ్ నిబంధనల్ని మార్చి గడువు తేదీని కూడా మార్చాలనే డిమాండ్లు ఎక్కువవుతున్నాయి. మరోవైపు ఇంకో వాదన కూడా వినిపిస్తోంది. రానున్న పంచాయతీ ఎన్నికల కోసమే ప్రభుత్వం ఈ స్కీమ్ను తెరపైకి తెచ్చిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ స్కీమ్ కింద తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు ఏదో నామకే వాస్తే కొంతమందికి లోన్లు శాంక్షన్ చేస్తారని, మిగిలిన వాళ్లకు ఎన్నికల తర్వాత ఇస్తామని చెప్పి హ్యాండ్ ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉందని, ఇలాంటి పరిస్థితుల్లో 6,000 కోట్లు మంజూరు చేసే ఛాన్సే లేదని టాక్ వినిపిస్తోంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకం నిబంధనల్ని సవరిస్తుందా, తెల్ల రేషన్ కార్డు లేని వాళ్లకు దారి చూపిస్తుందా అన్నది వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.